హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే తాజాగా లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇటీవల కాలంలో ప్రభుత్వం రైతు భరోసా సంబంధించినటువంటి నిధులలో 26 తారీఖు నుంచి ప్రభుత్వం విడుదల చేస్తుంది. తాజాగా మరో శుభవార్త అందించారనమాట సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పటి వరకు 2 ఎకరాల వరకు రైతుల ఖాతాలో జమ చేసిన ప్రభుత్వం తాజాగా మరో గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగిందండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గతంతో పోల్చుకుంటే ప్రభుత్వం కొత్త విధానాలు అమలు చేయడంతో రైతులైతే చాలా మంది అయితే తీవ్ర నిరాశలు అయితే పడ్డారు. ఎట్టికేలకు ప్రభుత్వం అయితే శుభార్త తెలియజేయడం జరిగింది కదా. సో ఇటీవల కాలంలో ప్రభుత్వం 4 పథకాలు ప్రారంభించిన విషయం తెలిసిందే. అందులో ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, ఆత్మీయ భరోసా 6,000 రూపాయలు అయితే ప్రభుత్వం ఆ డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ చేసింది. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఫిబ్రవరి 5న 1 ఎకరం లోపు భూమి కలిగి ఉన్న రైతులకు నిధులు జమ చేసిన విషయం తెలిసిందే. తాజాగా సోమవారం ప్రభుత్వం మరోసారి 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే నిధులు అయితే విడుదల చేసింది. ప్రభుత్వం ఇప్పటివరకు ఎకరం భూమి కలిగిన 17 లక్షల మందికి దాదాపు 1,120 కోట్లు జమ చేసింది. తర్వాత గత నెల 27 తారీఖున 4,41,000 మంది అనగా ఈ రైతులకు సంబంధించి ఇక ఈ నెల 5 తారీఖున 17 లక్షల చిల్లర రైతులకు ఇప్పుడు ప్రస్తుతం రైతు భరోసా సంబంధించి దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 2,218 కోట్లు రైతుల ఖాతాలో డీబీటీ పద్ధతిలో నేరుగా వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. ఎకరానికి 12,000 రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పింది కదా. సో మొదటి విడత అనేది ప్రభుత్వం ఆల్రెడీ డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరం కూడా ఎదురు చూస్తున్నాం అన్నమాట. ఇందుకు సంబంధించి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 3 ఎకరాల వరకు ఉన్న రైతుల ఖాతాల్లో దాదాపు 1,230 కోట్ల రూపాయలు జమ చేసిందనమాట. ఇప్పటి వరకు రైతు భరోసా కింద తెలంగాణ ప్రభుత్వం 3,487.25 కోట్లు పంపిణీ చేసింది. డీబీటీ పద్ధతిలో రైతుల ఖాతాలో డబ్బులు అనేది జమ అయ్యాయన్నమాట. గత సర్కారు పెట్టుబడి సాయాన్ని రైతు బంధు పేరుతో అమలు చేసిన సంగతి తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ పథకాన్ని రైతు భరోసాగా మార్చారు. ఇక ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు 3 ఎకరాల వరకు ఎవరికైతే రైతులు ఉన్నారో వారందరి అకౌంట్లో అయితే నిధులు అనేది జమ కావడం అయితే జరిగిందండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు అనేది తీసుకుంటున్నారనమాట. ఇవి తీసుకెళ్ళండి. కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసేవారు మీ సేవా సెంటర్లకు తమ కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులతో పాటు కరెంట్ బిల్లు తప్పనిసరి తీసుకెళ్లాలని, ఇదివరకే రేషన్ కార్డు ఉండి ఫ్యామిలీలోని ఇతరుల పేర్లు జత చేయాలనుకుంటే ఆధార్ కార్డులు ఇవ్వాలి. ఇప్పటికే ప్రజాపాలన ప్రజావాణి దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదని, అప్లికేషన్ ఫీజు అనేది 50 రూపాయలు అయితే ఉంది. అంతకంటే ఎక్కువ తీసుకుంటే అధికారులు అయితే ఫిర్యాదు అనేది చేయాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి తాజాగా ఏదైతే ఈ రేషన్ కార్డులకు సంబంధించి అందరం కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి సో ప్రభుత్వం ఈరోజు అయితే లేటెస్ట్ అప్డేట్ అయితే అందించింది అనమాట.
ఎన్నికల నోటిఫికేషన్ ఉన్నా కూడా ఈ పథకాన్ని అయితే ప్రభుత్వం ప్రారంభించింది అనుకోవచ్చు. చాలా మందికి హెల్ప్ అవుతుందన్నమాట. ఇక మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం మొత్తం ఇప్పుడు ప్రస్తుతానికి మొదటి దఫలో వచ్చేసి ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసి పైలట్ ప్రాజెక్ట్ కింద రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. రెండవది వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా తొలి ఎకరం వరకు ఉన్న వారికి డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది. ఒక ఎకరం నుంచి 2 ఎకరాలు అయిపోయింది. ఇప్పుడు 2 ఎకరాల నుంచి 3 ఎకరాలు అయితే ఈరోజు అయితే కంప్లీట్ అయింది. ఇక రేపు 3 ఎకరాల నుంచి 4 ఎకరాల వరకు ఉన్న రైతుల ఖాతాలో అయితే నగదు అనేది జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. సో మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయండి, ఒకసారి చెక్ చేసుకోండి. సో వచ్చిన వెంటనే అన్న మాకు ఇంత డబ్బులు పడింది, ఇప్పుడు 3 ఎకరాలు వేసుకున్నా కానీ 3 ఆరుల 18,000 రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ అయ్యి ఉంటాయన్నమాట. మరో పథకం వచ్చేసి మనకు రాష్ట్రంలో ఇప్పటికే ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో అక్రమాలకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఇంటి నిర్మాణం ప్రారంభం నుంచి పూర్తయ్యే వరకు శాటిలైట్ సేవలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగించనుంది. దీంతో నిర్మాణ స్థల ఆకాంక్షలు, రేఖాంశాలు ఖరారు చేసి శాటిలైట్ అనుసంధానం చేస్తారు. ఈ నిర్మాణాలు ఎప్పటికప్పుడు ఆన్లైన్లో పరిశీలించేటువంటి అవకాశం ఉంది. నిర్మాణానికి సంబంధించిన ఫోటోలు అప్లోడ్ చేశాకే అర్హులకు బిల్లులు అయితే అంతే అనమాట. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినప్పుడు అవినీతి జరిగిందని అనడం ప్రస్తుతానికి కొత్త విధానాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్ సంబంధించినటువంటి నిధుల విషయంలో కూడా మనకు 2000 రూపాయలు రావాలి కదా. ఇందుకు సంబంధించి ఏదైతే 19 విడత నగదు సాయాన్ని దేశవ్యాప్తంగా రైతుల ఖాతాలో ఎదురు చూస్తున్న వారందరికీ తాజాగా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గుడ్ న్యూస్ చెప్పారు. ఫిబ్రవరి చివరి వారంలో రైతులందరి ఖాతాల్లో పిఎం కిసాన్ డబ్బులు పడతాయని తెలిపారనమాట. ఇక ఏదైతే 24 తారీఖున ఈ స్కీమ్ ప్రయోజనం పొందాలంటే మీరు తప్పనిసరిగా రైతులు అనేది ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకొని ఉండాలని, మొబైల్లో ఇంట్లోనే ఈ ఈకేవైసీ ప్రక్రియను కూడా పూర్తి చేసుకోవచ్చు అని చెప్పేసి, పూర్తి చేయని రైతులకైతే డబ్బులు అనేది ఒక అకౌంట్లో ఒక్క రూపాయి కూడా జమ కాదని చెప్పేసి ఎవరికి కంప్లీట్ చేసుకోరో వారికి మాత్రం అని తేల్చేసి చెప్పిందనమాట. సో ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు అనేది పంట పెట్టుబడి సాయం అయితే ఇచ్చేది. అది కూడా 2 విడతలు కలిసి 10,000 రూపాయలు. ఏం చేశారంటే అప్పుడు కొండలు గుట్టలు, రాళ్ళు రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడబడ్డ భూములు, కొన్ని ఎకరాలు అయితే నార్మల్గా ఏదైతే ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా పెట్రోల్ బంకులు ఉన్నవారు ఉన్నాయి, దాంతోపాటు రైస్ మిల్లులు ఉన్నాయి, కొన్ని ఏమో అసలు పనికిరాని భూములు ఉన్నాయి, కొన్ని భూములేమో ప్రాజెక్టుల కింద ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసిన భూములు అయితే రైతు బంధు అయితే రావడం జరిగింది. కొన్ని రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసుకున్నారు, వాళ్ళు వ్యవసాయం చేయకుండా కూడా డబ్బులు అనేది జమ అవుతున్నాయి అనమాట. సో అటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం ఫైండ్ అవుట్ చేసి 3 విధానాల్లో కొత్త విధానంతో మార్పులు తీసుకురావడం జరిగింది. ఈసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఒక రోజు విడిచి రోజులాగా ప్రభుత్వం మొత్తానికి అయితే అకౌంట్లో అయితే డబ్బులు అనేది మనకి ఈ నెల 15 తారీఖు లోపు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే మెండుగా ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఏదైతే రైతు బంధు అనేది ఏదైతే ఈ పథకం అనేది ఎన్నికల కోడ్ అడ్డం కాదు, ఇది ప్రొసీడింగ్లో ఉండి నార్మల్గా కొనసాగుతున్నటువంటి పథకం కాబట్టి సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్పినట్లుగానే మొదటి విడత వచ్చేసి 6,000 రూపాయలు, రెండు విడతలు కలిసి 12,000, ఈ విడత వచ్చేసి 6,000 రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ అవుతుంది అనమాట రాష్ట్ర వ్యాప్తంగా. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయన్నమాట. ఏదైతే రైతు భరోసా సంబంధించి మీ అకౌంట్ నెంబర్ ఇచ్చి ఆ నాలుగు చివరి అకౌంట్ నెంబర్ డిజిట్స్ వచ్చేసి మీకు ఇప్పుడు 3 ఎకరాలు కాబట్టి 18,000 రూపాయలు, రేపు మనకు 6 4 24 కాబట్టి 24,000 రూపాయలు మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అయినట్లు మీకు ఫోన్లో మెసేజ్ అయితే వస్తాయన్నమాట. అవి చెక్ చేసుకోవచ్చు ఈజీగా. తీసుకునేవారు హ్యాపీ, తీసుకునేవారు ఇక దీన్ని ఏదైతే మనకు డబ్బులు కనుక ఇప్పటి వరకు ప్రభుత్వం విడుదల చేసింది మనకు 3 ఎకరాల వరకు కాబట్టి 3 ఎకరాల వరకు ఎవరికైతే రాలేదో వారు తప్పనిసరిగా ఈ యొక్క పని చేస్తేనే మీకు డబ్బులు అనేది అకౌంట్లో పడతాయండి, లేకపోతే లేదు. ఎందుకంటే ఏఈఓను సంప్రదించినట్లయితే మీ ఆధార్ కార్డు, పట్టా పాస్ పుస్తకం నెంబరు, మీకు ఎన్ని ఎకరాల వరకు ఉందని చెప్పేసి సో వారికి చూపిస్తే ఏమైనా టెక్నికల్ ఇష్యూలు ఉన్నా కూడా సార్ట్అవుట్ చేసి వెంటనే ప్రభుత్వం ఏదైతే వెబ్సైట్ ఉందో ఇక వచ్చే విధంగా ప్రయత్నాలు అయితే చేస్తారు. కాబట్టి కొంతమందికి Aadhaar card, bank account, IFSC code అనేది కొద్దిగా మార్పులు చేర్పులు అయితే ఉన్నాయి కాబట్టి సో వాటికి అనుగుణంగానే ప్రభుత్వం కొంతమందిని అయితే ఇప్పుడు కొత్తగా పట్టా పాస్ పుస్తకం వచ్చిన వారికి కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. వారు అప్లికేషన్ చేసుకున్నట్లయితే ఇప్పుడు ఈ దశల్లోనే డబ్బులు అనేది జమ అవుతాయి అన్నమాట. ఎందుకంటే ప్రస్తుతం ఎలక్షన్ సిచ్యువేషన్ అయితే ఉంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇక మరొక 2 పథకాలకు సంబంధించి క్లియరెన్స్ వచ్చినట్లే. కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఒక ఆత్మీయ భరోసా సంబంధించి పెండింగ్ అయితే ఉందన్నమాట. ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. ఇటీవల కాలంలో బీసీ కులగణన జరిగినప్పుడు ఎవరైతే పాల్గొనలేదో మరోసారి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ప్రకటన చేశారనమాట. 3% మంది ఉన్నారు, మళ్ళీ కూడా అప్లికేషన్లు అనేది మరోసారి కులగణనలో పాల్గొనాలని చెప్పేసి ప్రభుత్వం చేయబోతుందని చెప్పేసి ఒక డేట్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఇదండి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్.